ఫ్రెండ్స్, మా అన్నోళ్ళు జమ్మలమడుగు నుంచి వచ్చినారు. జమ్మలమడుగు శివ అన్న పేరు మీది?
అవునా.
అన్న శివానా.
శివ అన్న. మీ పేరు అన్న?
నా పేరు చంద్రశేఖర్ అన్న.
చంద్రశేఖర్. అన్నోళ్ళు power belt three hundred friends, ఒక పన్నెండు ఇంచులు హోల్ పడే మిషన్ కొంటా అన్నారు. త్రీ హండ్రెడ్ పవర్ బెల్ట్ ఇది చూసుకోండి. అన్న ఎంత ఇచ్చినానన్న మీకు రేటు?
మాకు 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 ఫోన్ చేసినప్పుడు చెప్పిన రేటే చెప్పినారు మీరు.
ఎంత చెప్పినాను?
మొబైల్ అయిపోయి పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది వేలు ఫ్రెండ్స్. త్రీ హండ్రెడ్ మిషన్ వచ్చి పంతొమ్మిది వేలు అన్నోళ్ళకి. మన దగ్గర చూసుకోండి, దీనికి సంబంధించిన లాంగ్ అడాప్టర్ ఇవన్నీ ఫ్రీగా ఏం ఫ్రెండ్స్, డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిందే. ఇది పద్నాలుగు వందలు. ఏమి హెవీ బోల్ట్ చూసుకోండి, హెవీ బోల్ట్ ఎక్కడ దొరకవు, హెవీ బోల్టులు మన దగ్గర దొరుకుతాయి. దీనికి సంబంధించిన వాటర్ పంపులు అన్ని మన దగ్గర దొరుకుతాయి ఫ్రెండ్స్. చూసుకోండి, వీడియోలో ఏడు వందలు పెట్టాము కదా వాటర్ పంపు, వాటర్ పంపు దొరుకుతుంది. వీడియో నీకు అంటే ఇది వీడియోలో లేదు కాబట్టి ఫోన్ లో చెప్పిన రేట్ ఇక్కడికి వచ్చినా ఇస్తాను. Same piece power belt three hundred.
అవునా? Three hundred.
బిట్ల రేట్లు కూడా వీడియో ఉంది, వీడియో రేట్లకే ఇస్తాను.
ఓకే, రేట్లు.
సెవెన్ ఇంచ్ది మాత్రం రేట్ మారింది మనకు.
అవును,
ఓకే, వచ్చినందుకు ఓకేనా అన్న? మన షాప్ గీప్ అంతా ఉంది.
ఓకే ఓకే అన్న, చెప్పిన అడ్రస్ కరెక్ట్గా ఉంది.
కరెక్ట్ అడ్రస్ అంతా
మేము వచ్చిన లొకేషన్ ఇదే, మాకు చెప్పినట్లే రేటు కూడా ఇచ్చినారు, అంత పర్ఫెక్ట్.
అంతా పర్ఫెక్ట్ గానే ఉంది. వచ్చినందుకు ఓకే అన్నయ్య, వచ్చినందుకు నాకు చాలా Thanks, సంతోషంగా ఉంది.
ఓకే అన్న, thanks.
చెప్పిన రేట్లకే ఇస్తాను. వస్తువు ఏదైనా మన దగ్గర దొరుకుతుంది, ఏదైనా కూడా.
దొరుకుతుంది.
ఇప్పుడు మీరు అడిగిన దాంట్లో ఏది లేదనకుండా అన్ని ఉన్నాయి మన దగ్గర. ఓకే, వచ్చినందుకు సంతోషంగానే ఉంది.
ఓకే, సంతోషంగా.
ఉంటా ఫ్రెండ్స్, మీకు ఏమన్నా కావాలన్నా ఆర్డర్ పెట్టుకోండి. అన్నమయ్య జిల్లా Madanapalle R T C bus stand two town police station opposite friends మన అడ్రస్. ముందుగా ఏ వస్తువుకైనా ముందుగా ఫోన్ పే మొత్తం డబ్బులు తీసుకొని కొరియర్ పెడతాం. సగం తీసుకొని కొరియర్ పెట్టేది అట్లంతా మన దాంట్లో ఉండదు. మొత్తం డబ్బులు తీసుకున్న తర్వాతే కొరియర్ పెడతాం ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్.